కొత్తగా ఇల్లు కట్టుకునే వారికి శుభవార్త, ఒక్కొక్కరికి 4 లక్షలు. ఇకపై ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద కొత్తగా ఎంపికైన లబ్ధిదారులు ఇకపై ఇంటి నిర్మాణానికి 4 లక్షలు పొందనున్నారు. కేంద్రం 2,50,000 అందించనుండగా రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా ఖచ్చితంగా మరో 1,50,000 ఇవ్వాలని మోదీ సర్కారు స్పష్టం చేసింది. మధ్యతరగతి ప్రజల గృహ నిర్మాణం కోసం కింద ఇచ్చే వాటా 2,50,000తో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ వంతు వాటాగా 1,50,000 ఇవ్వాల్సిందేనని కేంద్రం తెలిపింది. గతంలో ఉన్న మార్గదర్శకాలను సవరించిన కేంద్ర ప్రభుత్వం త్వరలోనే కేబినెట్ ఆమోదం తెలిపే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇకపై పట్టణాల్లో సామాన్య మధ్యతరగతి ప్రజల గృహ నిర్మాణం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటా కింద 4 లక్షలతో పాటు ఉపాధి హామీ పథకం కింద అదనంగా 30,000 మొత్తం అందించనుంది. ఈ మేరకు 2024-25 కాలంలో అమలు కానున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం మార్గదర్శకాలను కేంద్రం సవరించింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకానికి తమ వాటా నిధుల్ని కేటాయించాల్సిందేనని కేంద్రం క్లారిటీ ఇచ్చింది. ఇందుకు సంబంధించిన ముసాయిదా మార్గదర్శకాలను ఎన్నికల ముందే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు పంపింది. పేదల ఇళ్ల పథకంలో భాగంగా ఇళ్ల నిర్మాణంలో జాప్యాన్ని పరిశీలించేందుకు ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వం తన ప్రతినిధుల బృందాన్ని పరిశీలనకు పంపించింది. నివేదికను అందుకున్న అనంతరం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం మార్గదర్శకాలలో మార్పులు చేసింది. సాంకేతికతను ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే నిర్మాణాలకు కేంద్రం అదనపు సహకారం కూడా అందించనుంది. సమీక్షలో అధికారులు ఇదే విషయాన్ని చెప్పినట్లుగా తెలుస్తుంది. ఈ పథకం అమలుపై రాష్ట్రం వాటా అందించే 1,50,000 ఆర్థిక సాయం ద్వారా రాష్ట్రంపై పడే భారాన్ని కూడా పరిగణనలోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. పట్టణాల్లో PMAY 2.0 కింద 2024-25లో దేశవ్యాప్తంగా 3 కోట్ల ఇళ్లు నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. రాష్ట్రంలోని పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలో నివసించే పేదలకు ఈ పథకం వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మొత్తం 23 పట్టణాభివృద్ధి సంస్థలు ఉన్నాయి. ఈ పథకానికి అర్హులయ్యే వారు ఇంటి నిర్మాణానికి 4 లక్షల నగదుతో పాటు ఉపాధి హామీ పథకం కింద అదనంగా 30,000 మొత్తం అందనుంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ పథకాన్ని సవ్యంగా అమలు చేయలేదని కేంద్రం విమర్శలు చేసింది. ఈ నేపథ్యంలోనే ఈసారి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం నిర్వీర్యం కాకుండా అమలు చేసే దిశగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్డీఏ సర్కారు ప్లాన్ చేస్తుందని తెలుస్తుంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియచేయండి. మరియు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.